హెయిర్ ఫాల్ కాకుండా డాండ్రఫ్ని తగ్గించుకొని హెయిర్ గ్రోతింగ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తాను. సో మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. నా హెయిర్ సీక్రెట్లు కూడా చెప్తాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ మనం హెయిర్కి ఎలాంటి ప్యాక్లు, బ్రాండెడ్ షాంపూస్, ఆయిల్స్ యూజ్ చేయాలనుకున్నా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మంచి నిద్ర, మంచి హెల్దీ ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనకి ఐరన్ డెఫిషియన్సీ ఉన్న, విటమిన్స్ తక్కువ ఉన్నా కానీ హెయిర్ ఫాల్ ఖచ్చితంగా అవుతుంది. First of all healthy food తీసుకోవడము, మంచి నిద్ర అనేది మన బాడీకి చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకో విషయం ఏంటంటే బాగా వేడి నీళ్ళు స్నానంతో హెయిర్ వాష్ చేసినా కానీ హెయిర్ ఫాల్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే డాండ్రఫ్ ఉన్న వాళ్ళు ఆయిల్ అనేది పెట్టి అలాగే ఒక టూ త్రీ డేస్ ఉండకూడదండి, వెంటనే వాష్ చేసేసుకోవాలి. మినిమం ఒక నైట్ అయితే ఓకే. మనకి డాండ్రఫ్కి ఆయిల్ అనేది ఒక ఫుడ్ లాంటిది అనమాట. సో డాండ్రఫ్ ఉన్న వాళ్ళు హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది కదా, ఆయిల్ అలాగే ఉంచుకోకండి, ఎంత వీలైన తొందరగా హెడ్ వాష్ చేయడానికి ట్రై చేయండి. డాండ్రఫ్ ఉన్న వాళ్ళు weekly two three times head wash చేయడానికి ట్రై చేయండి. ఆయిల్ ఉంచుకొని మాత్రం టూ త్రీ డేస్ అస్సలు ఉండకండి. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోతే మనకి ముందుగా కావాల్సినవి mandara ఆకులు, పువ్వులు, alovera, మనం నానబెట్టి నైటే నానబెట్టుకున్న menthulu, కొంచెం బియ్యం, avisaginjalu, onion, ఈ ఇంగ్రీడియంట్స్ మాత్రం కావాలండి. ఇంకా మనకు ఉంటే ఉసిరి, కరివేపాకు, గుంటగలడాకు ఉన్నా చాలా మంచిది. నాకు అవి అవైలబుల్లో లేవు. ఈ mandara ఆకుల వల్ల, పూల వల్ల ఏంటంటే హెయిర్ బాగా షైనీగా అవుతుంది, జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది, జుట్టుకు బలాన్ని ఇస్తుంది, రూట్స్ని స్ట్రాంగ్ చేస్తుంది, డాండ్రఫ్ని రిమూవ్ చేస్తుంది. మనకి న్యాచురల్గా స్కాల్ఫ్ మీద ఒక ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది కదా, దాన్ని ఈక్వల్గా రిలీజ్ చేయడానికి మనకి ఇది హెల్ప్ అవుతుంది. mandara ఆకులు కానీ పువ్వులు కానీ. హెయిర్ స్ప్లిట్స్ వస్తాయి కదా, కింద కొసలకి స్ప్లిట్స్ పగిలిపోతుంది అంటారు కదా, దాన్ని కూడా రిపేర్ చేస్తుంది. ఇక menthulu లో ప్రోటీన్లు, అమైనో యాసిడ్స్ జుట్టు కుదులను బాగా బలంగా చేస్తాయి. ఈ menthulu అనేవి మనకి న్యాచురల్ కండిషనర్గా పనిచేస్తుంది. onion లో ఉండే సల్ఫర్ మన జుట్టుని ఒత్తుగా పెరగడానికి హెల్ప్ అవుతుంది, హెయిర్ ఫాల్ కాకుండా చూస్తుంది, హెయిర్ స్ట్రాంగ్ ఉండడానికి హెల్ప్ అవుతుంది. సో ఇందులో ఉండే ఫ్రీ రాడికల్స్తో పోరాడి హెయిర్ హెల్తీగా ఉండేటట్టు చూస్తుంది. ఇందులో rice కూడా యూజ్ చేసాం కదా, ఈ rice వాటర్ అనేవి జుట్టు కుదులను బలంగా ఉంచుతుంది, హెయిర్ ఫాల్ని తగ్గిస్తుంది. ఇందులోని పోషకాలు జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగడానికి హెల్ప్ చేస్తాయి, హెయిర్ డ్యామేజ్ కాకుండా హెయిర్ షైనీగా ఉండేటట్టు చేస్తుంది. ఇంకా కలమంద జుట్టుకి మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుంది. దురద మనకి స్కాల్ఫ్కి దురద ఉన్న చుండ్రుని తగ్గిస్తుంది, జుట్టు పెరగడానికి బాగా హెల్ప్ అవుతుంది. దీంట్లో ప్రోటియోలైటిక్ అనే ఎంజైమ్స్ ఉంటాయి. ఇవి మన హెయిర్కిలో ఉన్న కణాలకి దెబ్బ తాకినా కానీ అవి నయం చేసి జుట్టు కుదుళ్ళని యాక్టివ్గా చేస్తుంది, జుట్టును షైనీగా చేస్తుంది.
అండ్ జుట్టు పెరగడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ అవిసె గింజలు వేసాం. దీంట్లో B twelve, niacin, pyridoxine, riboflavin, folic acids and biotin వంటి బి విటమిన్లు చాలా ఉన్నాయి. ఇవి జుట్టు హెల్దీగా, బలంగా, షైనింగ్ ఉండేటందుకు బాగా హెల్ప్ అవుతాయి. హార్మోన్లు ఇన్బ్యాలెన్స్ వల్ల మనకి హెయిర్ ఫాల్ అవుతుంది కదా, దాన్ని కూడా చాలా కంట్రోల్ చేస్తుంది ఈ అవిసె గింజలు అనేవి. ఇది మనకి అందులో వేసినప్పుడు కొంచెం జెల్ ఫామ్ అవుతుంది. సో దీన్ని హెయిర్ కండిషనర్ లాగా కూడా మనకి చాలా బాగా షైనింగ్గా వస్తుంది ఇవి వేయడం వల్ల. సో ఈ వాటర్ని అవిసె గింజలు వేస్తాం కాబట్టి జెల్ లాగా వస్తుంది. సో మనం తీసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కొంచెం వాటర్లో వేసుకొని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇవి అవిసె గింజలు వేస్తాం కాబట్టి కొంచెం బాయిల్ అయిన తర్వాత అవి జెల్ ఫామ్ అవుతాయి. సో కొంచెం చూసుకొని ఎక్కువ వేస్తే బాగా థిక్గా అయిపోతుంది. ఒక టూ స్పూన్స్ అయితే సరిపోతాయి. మనం వేసే వాటర్ని తగ్గట్టు వేసుకోండి. అన్నీ కొంచెం వాష్ చేసి తీసుకోండి. ఇలా వాటర్ బాగా బాయిల్ అవ్వాలండి. చూడండి, rice కుక్ అయిపోయింది ఆల్మోస్ట్. ఆ ఫ్లవర్స్ అన్నీ కలర్ షేడ్ అయిపోయాయి. సో ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత వెంటనే స్ట్రెయిన్ చేసుకోండి. స్ట్రెయినర్లోకి వేసుకోవడం వల్ల ఏంటంటే ఇవి చల్లగా అయిపోతే థిక్నెస్ అయిపోతాయి, జెల్ ఫామ్ లాగా అయిపోతుంది. అందుకోసం కొంచెం వేడిగా ఉన్నప్పుడే స్ట్రెయిన్ చేసుకోండి. ఇది హెయిర్కి అప్లై చేసేటప్పుడు మాత్రం చల్లగా అయిన తర్వాతే చేసుకోండి. అలా చేసుకున్నాక వన్ అవర్ తర్వాత వాష్ చేసుకోండి. చాలా షైనీగా, హెల్తీగా హెయిర్ అనేది బాగుంటుంది. ఇది ప్యాక్ లాగా మిక్సీకి పట్టి వేసుకోవచ్చు. కాకపోతే అట్లా వేస్తే కొంచెం డ్రైగా ఉంటుంది, జుట్టుకు పట్టేస్తుంది, కొంచెం చాలామందికి చికాకులా ఉంటుంది. ఇదైతే బెస్ట్ ఆప్షన్ అండి. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.